హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చి శ్రీరామనవమి రోజు వ్లాగ్ అండి. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే మొన్న కాలేజ్ నుంచి పిల్లలు వచ్చారు కదా, నవమి రోజునే వచ్చారు. వాళ్ళు రెండు రోజులు ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎడిట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. అందువల్ల ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం లేట్ అయింది. శ్రీరామనవమి రోజు బాబు కాలేజ్ నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా, నవమి పూజతో పాటు ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. అప్పుడు నేనేమేమి వంటలు చేశాను ఈరోజు మన వీడియోలో ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. రండి వీడియోలోకి వెళ్ళి ఆ రోజు నేనేం వంటలు చేశాను, పిల్లలు ఎలా హడావిడి చేశారో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. శ్రీరామనవమి రోజునైతే నేను పొద్దున్నే లేచిపోయానండి. పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని, ముందు ఇల్లంతా క్లీన్ చేసి ముగ్గది పెట్టేసుకుని ముందు పూజ గదిలో పూజ చేసేసుకున్నాను అండి. ఎందుకంటే మనకి నవమి పదకొండు దాటిన తర్వాతే పూజ చేసుకోవాలి, శ్రీరాముడి వారి పూజ అన్నారని చెప్పేసి సర్లే ఎప్పుడూలాగా మామూలుగా పూజ గదిలో దీపారాధన చేసి పొద్దున్న పూజ చేసేసుకున్నాను. తర్వాత మనం పదకొండు దాటిన తర్వాత రాముల వారి పూజ చేసుకుందామని చెప్పేసి పొద్దున్న అయితే పూజ చేసేసుకున్నానండి ఎప్పుడులాగా. ఎందుకంటే పిల్లలు ఒకటి వస్తున్నారు, పని ఉంది, పొద్దున్నే పూజ చేసేసుకుంటే తర్వాత పని చేసుకోవచ్చు అని చెప్పేసి పూజ చేసేసుకుని పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి ఏమో ఆ రోజు దోశలు వేశాను. దోశలు వేస్తే సింపుల్గా చట్నీ అంటే నేను ఎక్కువగా కొబ్బరి చట్నీ చేస్తానండి. కొబ్బరి పల్లీలు చట్నీ చేసి దోశ వేసి ఆయనకి మా అబ్బాయికి ఇచ్చేసాను. నేనైతే టిఫిన్ చేయలేదు, ఎందుకంటే పూజ చేసుకోవాలి కదా, అందువల్ల అయితే నేను టిఫిన్ చేయలేదండి పూజ చేసే వరకు. ఇంకా రాముల వారికి ప్రసాదం చేసేసుకుందాం, ముందు చేసి పక్కన పెట్టేసుకుంటే పూజ దగ్గర ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి ముందు వడపప్పు అయితే చేసుకున్నాను. వడపప్పు కోసం పెసరపప్పు నానబెట్టి ఉంచుకున్నాను. అందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుని, కొబ్బరి, కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకుంటే వడపప్పు చాలా బాగుంటుంది. అది కలిపి పక్కన పెట్టుకుని ఇప్పుడు పానకం కోసం యాలక్కాయలు, మిరియాలు మిక్సీకి వేసుకుని అందులో కొద్దిగా పంచదార వేసి గ్రైండ్ చేసుకున్నామంటే చక్కగా పౌడర్ అయిపోతుంది. అలా అయితే పౌడర్ అయిపోయి దాన్ని నీళ్ళల్లో వేసుకున్నాను. మనం వేసుకునే బెల్లం క్వాంటిటీని బట్టి నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళలో వేసుకుని బెల్లాన్ని తురిమి పెట్టుకున్నాను. తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా అందులో వేసుకుని చిటికెడు ఉప్పు వేసుకుంటే పానకము టేస్ట్ బాగుంటుంది. దాన్ని కలిపి బెల్లం కరిగేలోపు చలిమిడి చేసుకున్నాను అండి. ఒక మూడు గంటల వరకు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న బియ్యాన్ని పొడి క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను. లైట్గా తడి ఉండగా మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని మెత్తగా అయిన తర్వాత కొద్దిగా బెల్లం వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే చలిమిడి రెడీ అయిపోతుందండి. ఈజీగా చేసుకోవచ్చు. అందులో కొద్దిగా కొబ్బరి, కొద్దిగా ఆవు నెయ్యి వేసి కలుపుకుంటే చలివిడి చాలా కమ్మగా ఉంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. చలివిడి కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేప్పటికే టైము పదిన్నర దాటింది. ఇవన్నీ రెడీ చేసి మనం పక్కన పెట్టేసుకుంటే తర్వాత పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకున్నప్పటికి పదకొండు దాటుతుంది. పూజ చేసుకుని నైవేద్యం పెట్టుకోవడానికి కరెక్ట్గా ఉంటుందని చెప్పి ముందు ప్రసాదం అంతా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. చలివిడి, వడపప్పు, పానకము. శ్రీరామనవమికి మనం ముఖ్యంగా శ్రీరామచంద్ర వారికి నివేదించే నైవేద్యాలు కదండి. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది, పానకాన్ని వడగట్టేసుకున్నాను. వడగట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ మూత పెట్టి పక్కన పెట్టి ఇప్పుడు దేవుడి దగ్గర పూజ గదిలో పూజ గది కింద పీట వేసి అయితే శ్రీరాముల వారి పట్టాభిషేకం ఫోటో పెట్టి పూజ చేసుకున్నాను. అదంతా అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే మరి ఎక్కువగా వీడియో తీస్తూ ఉంటే నాకు తర్వాత వంట పని ఉంది, పిల్లలు వచ్చేస్తారని చెప్పేసి గబగబా దేవుడి దగ్గర అయితే కింద ముగ్గు వేసి పైన పీట వేసి దాని మీద కొద్దిగా బియ్యం వేసి శ్రీరామచంద్ర వారి పట్టాభిషేకం ఫోటో పెట్టి కొద్ది మామిడాకులు పువ్వులతోటి అలంకరించుకుని కొద్దిగా పిండి దీపం కూడా చేసుకున్నాను అండి. ఒక పిండి దీపం వెలిగించుకుంటే చాలా మంచిది, ఎన్నైనా వెలిగించుకోవచ్చు. నేను మామూలు దీపాలు రెండు వెలిగించుకుని పిండి దీపం ఒకటి పెట్టుకుని శ్రీరామచంద్రుల వారికి అక్షితలతో పూజ చేసుకున్నానండి. మనము ఈ శ్రీరామచంద్రుడు వారికి పూజ చేసినప్పుడు రామనామం చెప్పుకుంటూ అక్షింతలతో పూజ చేసుకోవచ్చు. ముందు గణపతికి పూజ చేసుకుని రాముల వారికి పూజ కూడా చేసుకుని నేను తయారు చేసిన పానకము, చలివిడి, అలాగే వడపప్పు. ఎప్పుడు పానకంలో కొద్దిగా తులసి ఆకు వేసి నివేదన చేసుకోవాలి. అప్పుడే శ్రీరామచంద్రుల వారికి, మనకి విష్ణుమూర్తికి అందరికీ కూడా తులసి ఆకులు ఎక్కువగా మనము సమర్పిస్తాం కదా. పానకంలో కొద్దిగా తులసాకు వేసి సమర్పించి పూజ చేసుకున్నా అండి. పూజ చేసుకుని దీపారాధన చేసుకుని తృప్తిగా పూజ అయిన తర్వాత ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశానండి. పిల్లలు వచ్చేస్తారు కదా, పూజ చేసేపటికి పదకొండు అయిపోయింది. ఫస్ట్ పన్నీర్ మసాలా కర్రీ చేస్తున్నాను. సోంపు, జీలకర్ర, కొద్దిగా లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క అన్నీ వేసుకుని వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, ఒక మూడు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసి వేగిన తర్వాత ఒక మూడు టమాటాలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేయించుకున్నాను. ఇదంతా కొంచెం బాగా వేగిన తర్వాత మనం పన్నీర్ మసాలాకి దీన్ని మిక్సీకి వేసి బాగా గ్రైండ్ చేసుకుందాము. ఇందులో జీడిపప్పు వేసుకోవచ్చు. నేను ఈరోజు జీడిపప్పు బదులు దోసపప్పు ఒక స్పూను, ఒక స్పూను గసగసాలు వేసుకున్నాను. వేసుకుని దీన్ని బాగా వేయించుకుని ఇప్పుడు దీన్ని చల్లారబెట్టి మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకుందాము. ఈ పన్నీర్ మసాలా కర్రీ మనకి ప్లెయిన్ బిర్యానీలో కానీ బిర్యానీ, చపాతీలో కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్లో రెండు బ్రించి ఆకులు, కొంచెం సాజీరా వేసుకుని ఉల్లిపాయ వేసి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకుని బాగా వేయించుకున్నాను. ఇదంతా బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి పేస్ట్ని కూడా బాగా వేయించుకోవాలి. ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము దీనికి తగినంత ఉప్పు వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కారం వేసి బాగా వేయించుకున్నాను. కారము మనం తినే క్వాంటిటీని బట్టి చూసుకుని వేసుకోవచ్చు. నేను మూడు వందల గ్రాముల పన్నీర్ తీసుకున్నాను, దానికి ఈ క్వాంటిటీ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నీళ్లు పోసుకుని అది బాగా మరుగుతున్నప్పుడు పన్నీర్ని మనకి కావలసిన సైజులో క్యూబ్స్గా కట్ చేసుకుని అందులో వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకుని అందులో రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి వేసి బాగా కలిపి ఇప్పుడు ఇందులో కంపల్సరీ ఇందులో ఇది వేయాలండి. రెండు స్పూన్ల వరకు కసూరి మేతిని బాగా పౌడర్ చేసుకున్నాను. దాన్ని వేసి సిమ్లో ఒక రెండు మూడు నిమిషాలు పెడితే పైన ఆయిల్ అంతా తేలి వస్తుంది. బాగా కలుపుకుని కొత్తిమీర వేసి దింపేసుకున్నారండి. పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మష్రూమ్ బిర్యానీ కోసము ఒక పెద్ద కడాయిలో ఆయిల్ పోసుకున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకుని బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకున్నాను. అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుని ఈ బిర్యానీ సామాన్లు బాగా ఆయిల్లో వేగి ఫ్లేవర్ వస్తేనే బాగుంటుంది. అదంతా బాగా వేయించుకున్న తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. వేసుకుని దీన్ని బాగా వేయించుకోవాలి. బిర్యానీకి ఎప్పుడు ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిపోవాలి. వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం సిమ్లో పెట్టుకుని ఆ ఉల్లిపాయతో పాటు బాగా వేయించుకుందాము. ఉల్లిపాయతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పెద్ద సైజు టమాటాలు నాలుగు, మూడు మష్రూమ్ ప్యాకెట్లని కట్ చేసి వేసుకున్నానండి. ఇది ఎనిమిది వందల గ్రాముల బియ్యానికి నేను మూడు ప్యాకెట్లు వేసుకున్నాను. మీరు తక్కువైనా వేసుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. వేసుకుని దీన్ని బాగా కలుపుకుందాము. మష్రూమ్లోంచి నీరు వస్తుంది, అలాగే టమాటాలు కూడా కుక్ అయ్యే కొద్దీ మనకి నీరు వస్తుంది. ఆ నీరంతా కొంచెం తగ్గే వరకు బాగా వేయించుకుని మన కారానికి తగినట్టు కారం వేసుకోవాలి. నేను ఒకటిన్నర స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కారం వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు ఒక కలర్ కోసమే, వేరేమీ కాదు. చిటికెడు పసుపు కూడా వేసుకుని దీంట్లో ఒక కట్ట వరకు పుదీనాకు వేసుకున్నాను. పుదీనాకు వేసుకుని ఇదంతా బాగా వేయించుకుందాము. అంతా బాగా గుజ్జులాగా వేగిపోవాలి. అప్పుడే బిర్యానీ మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది వేయించుండగానే పిల్లలు కూడా వచ్చేసారండి. దగ్గర దగ్గర టైము ఒంటి గంట కావచ్చింది. వారు రాగానే పానకము ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. అది వాళ్ళకి ఇచ్చేసి కొంచెంసేపు కూర్చోమని నేనైతే ఇక్కడ బిర్యానీ సగంలో ఉండిపోయింది కదా, అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళు కూర్చుని కొంచెంసేపు మాట్లాడుకుంటున్నారు. బిర్యానీకి ఇప్పుడు అదంతా వేగిన తర్వాత బాస్మతి రైస్ని ఒక గంట ముందే నానబెట్టి ఉంచానండి. నానిపోయిన బాస్మతి రైస్ని అందులో వేసుకుని దీంతో పాటు కొంచెంసేపు వేయించుకుందాము. రైసు పగిలిపోకుండా మనము అట్లకర్ర కానీ కొంచెం వెడల్పుగా ఉన్న గరిటెతో కలుపుకున్నామంటే రైసు పగిలిపోకుండా ఉంటుంది. ఇలాగా రైస్ని ఆ మసాలాతో పాటు ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకున్నాను. కలుపుకుని ఇప్పుడు మనం ఓపెన్ పాట్లో కుక్ చేస్తున్నాం కదా, అందువల్ల నేను ఒకటికి రెండు వేసుకున్నానండి. ఒకటికి రెండు అయితేనే సరిపోతుంది. ఒకటికి ఒకటిన్నర అయితే బాగా తక్కువ అయిపోతుంది. ఒకటికి రెండు వేసుకున్నాను, ఎందుకంటే మష్రూమ్స్ అన్నీ ఉన్నాయి కదా.
వేసుకుని ఇప్పుడు మూత పెట్టి కుక్ చేసుకున్నాను. కుక్ చేసుకుని కొద్దిగా సగం కుక్ అయిన వెంటనే అందులో ఒక్క లెమన్ని పైన పిండుకున్నాను. లెమన్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం మష్రూమ్ను మసాలాతో పాటు వేయించినప్పుడు పెరుగైనా వేసుకోవచ్చు. నేను ఈరోజు లెమన్ వేసుకున్నాను. ఈ స్టేజ్లో లెమన్ వేసుకుంటే మనకి రైసు పొడి పొడిగా ఉంటుంది, ఒకటినొకటి అంటుకోకుండా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కొత్తిమీర వేసి ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా సిమ్లో ఉంచేసుకుంటే ఆ తడి అంతా పోయి రైసు బాగా పొడి పొడిగా వస్తుందండి. ఈజీగా టేస్టీ అయిన గుమగుమలాడే మష్రూమ్ బిర్యానీ ఇలాగే చేస్తానండి. చాలా ఈజీగా చేసేయచ్చు, ఎంతమంది వచ్చినా ఈజీగా ఎంత క్వాంటిటీ అయినా ఇలా చేసుకోవచ్చండి. ఇదంతా చేస్తుండగానే ఇంకా తర్వాత నేను కాలీఫ్లవరు ఫ్రై అయితే చేశాను. కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అదైతే కలపడం అయితే నేను వీడియో తీయలేదు. ఇంకా పిల్లలు వచ్చారు కదా, వాళ్ళతో మాట్లాడుతూ అయితే గబగబా కలిపేశాను. ఎందుకంటే వాళ్ళందరూ ఆకలితో వచ్చారు, లంచ్కి లేట్ అయిపోతుంది అని చెప్పేసి గబగబా అదంతా కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్కి అయితే కలిపేశాను. ఏమీ లేదు, వేడి నీళ్ళల్లో కొద్దిగా వేసి తీసిన తర్వాత మైదా, కొద్దిగా కార్న్ఫ్లవరు, బియ్యం పిండి అన్నీ వేసి మసాలా అన్నీ వేసి కలిపేసి ఆయిల్లో ఫ్రై చేశానండి. అన్నీ ఫ్రై చేస్తుంటే వాళ్ళు కూడా కిచెన్లోకి వచ్చి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ఫ్రై చేయడానికి హెల్ప్ చేశారండి. అందరూ హెల్ప్ చేసిన తర్వాత మొత్తం వంట అంతా అయిపోయిన తర్వాత అందరూ కూర్చుని భోంచేసి సరదాగా కొంచెం సేపు అందరూ మాట్లాడుకున్నామండి. ఎంత సరదాగా ఉన్నారంటే పిల్లలు చూడండి, వాళ్ళ మాటల్లోనే మీరు వినండి.
అసలు పాపం ఆలోచిస్తుంది, దీనికి ముప్పై రోజుల తమిళ బుక్ ఇవ్వరా నీ దండం పెడతా కానీ చావు కొడుతుంది.
ఇప్పుడు క్లిక్ చెయ్యి అంటే చెయ్యి అంటారు, చెయ్యిని ఏమంటారు? చెయ్యి క్లిక్ చెయ్యి, క్లిక్ చెయ్యిలు, చెయ్యి తమిళ ఏమంటారు?
చెయ్యి చెయ్యి అంటారు.
కై
తెలుగులో చెయ్యి అంటారు.
క్లిక్ అయ్యి
ఆహా
కై
హ్యాండ్ కాదు, చెయ్యమని.
ఆహా చెయ్యమని.
చేయడమా
ఆ, పళ్ళు పళ్ళు పన్ను.
పళ్ళ పన్ను, క్లిక్ పన్ను.
పన్ను
ఆ, నేమని.
పన్ను. నా బుద్ధి.
ఆ, స్నానం పన్ను, వాటర్ బాటిల్ ట్యాప్ పన్ను.
ట్యాప్ అని కాదు, అటువంటి పన్ను తీసుకురా.
నాకు తమిళ నేర్పించండి ఆంటీ అంటూ ఆ రోజంతా అలా హడావిడి చేస్తూ తర్వాత రోజు కూడా చాలా సందడిగా ఇంట్లో తిరుగుతూ ఉన్నారండి. ఎంత ఆనందం అనిపించిందో. ఇలా రెండు రోజులు వాళ్ళు ఇంట్లో ఉండి వెళ్ళిపోతేనే ఎలా ఉంది, నాలుగు సంవత్సరాలు చదువుకుని వాళ్ళు విడిపోతే ఇంకెలా ఉంటుందా అనిపించిందండి మా ఇద్దరికి. కాకపోతే ఆడపిల్లలు ఇంట్లో తిరుగుతుంటే ఎంత అందంగా ఉంటుంది అనిపించిందండి మాకైతే. దేవుడిచ్చిన ఒకే లోటు ఇంట్లో ఆడపిల్లలు లేకపోవడం. ఆ లోటు ఆ రెండు రోజులు తీరిందనిపించిందండి. మమ్మల్ని ఎంతగానో మర్యాదగా పలకరించి మాకు బట్టలు తెచ్చిచ్చి ఎంతో సంతోషంగా మా దగ్గర నుంచి వెళ్ళిపోతుంటే మాకు చాలా బాధ అనిపించిందండి. తప్పదు కదా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నండ్రి, వనకం.